తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో ఉంది. పట్టణానికి ఆనుకుని ఉన్న కొండలపై హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ వెంకటేశ్వర దేవాలయం ఒక హిందూ దేవాలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. కలియుగంలో పరీక్షలు మానవాళిని బాధల నుండి కాపాడతాయి. భగవానుడే ఇక్కడ ప్రత్యక్షమయ్యాడని నమ్ముతారు. అందుకే ఈ ప్రదేశానికి కలియుగ వైకుంఠం అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడి స్వామిని కలియుగ మానిఫెస్ట్ దేవుడు అని పిలుస్తారు మరియు ఆలయాన్ని అరుమల ఆలయం, తిరుపతి ఆలయం, తిరుపతి బాలాజీ ఆలయం, ఈ వెంకటేశ్వర బాలాజీ గోవింద శ్రీనివాస అని పిలుస్తారు. తిరుమల కొండలు శేషాచలం కొండల శ్రేణిలో భాగం మరియు సముద్ర మట్టానికి ఎనిమిది వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో ఉన్నాయి. కొండ శ్రేణిలోని ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు కలలను నెరవేర్చాయి. ఈ ఆలయం శ్రీస్వామి పుష్కరిణి యొక్క పవిత్ర జలం అయిన దక్షిణ వదున, వెంకటాద్రి యొక్క ఏడవ శిఖరంపై ఉంది. అందుకే ఈ ఆలయాన్ని ఏడు కొండల దేవాలయం అని కూడా అంటారు. ఈ ఆలయ నిర్మాణం ద్రవిడ శైలిలో మూడు వందలులో ప్రారంభమైందని నమ్ముతారు. తిరుమల తిరుపతిలోని మొదటి ఆలయం ఎనిమిది శతాబ్దంలో గాలి గోపురం ప్రాకారంతో పురాతన మండలం తమిళ పాలన తొండమాన్ శాసాచే నిర్మించబడింది. దారలు గుడిని సంతోష స్థానమని అంటారు. ప్రధాన దేవత వెంకటేశ్వరుని విగ్రహం గర్భగుడిలో తూర్పు ముఖంగా ఉన్న భంగిమలో ఉంది. వైకలన ఆగమ ఆరాధన సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇది నూట ఆరు సాధనంలోని నూట ఎనిమిది దివ్యదేశాలలో చివరి భూసంబంధమైన దివ్యదేశమైన క్షతలతో కూడిన ఎనిమిది వియు స్వయంభులలో ఒకటి. పురాణం ప్రకారం, ద్వాపర యుగంలో, శ్రీ మహావిష్ణువు దర్శనం వైకుంఠానికి వచ్చింది మరియు ఆదిశుడు వాయువును మహావిష్ణువు సేన నుండి మహాలక్ష్మితో ఉన్నాడని చెప్పమని అడిగాడు. అప్పటికి అడిగాడు. శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చినప్పుడు వాముడు అవుతాడు. వారు వారి గొప్పతనం గురించి చెబుతారు. వారికి పరీక్షగా, విష్ణువు పర్వతాన్ని తరలించమని వాయువును అడిగాడు. ఆ పరాక్ష సమయంలో, మొత్తం బ్రాహ్మణుడిలో అలజడి ఏర్పడింది. చతుర్లోక బ్రహ్మ ఇంద్రుడు మరియు ఆదిశేషుడు ఆనంద పర్వతంపై తన పట్టును సడలించాడు మరియు విచారణ నుండి విరమించుకున్నాడు. స్వర్ణముఖి నది ఈ విషయానికి తెలిసి ఆదిశేషుడు బాధపడతాడు. బ్రహ్మ ఆదిశేషుడు వెంకటాద్రిలో కలిసిపోతాడని గ్రహించాడు. అక్కడ విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆదిశేషుడు వెంకటాద్రి పర్వతంతో కలిసిపోయాడు. మల్లికార్జునుడు శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జున స్వామిగా కనిపించాడు. అహోబిలంలో శేషు అసనరసింహమూర్తి యొక్క మధ్య భాగం. టోపిరాణాల ప్రకారం, ఆరుమల ఆదివార ద్రమని నమ్ముతారు. హిరణ్యాక్షిని చంపిన తర్వాత వరాహ ఈ కొండపై నివసించారు. అరుమలు దేవాలయం గురించి చాలామంది అంగీకరించారు. పురాణం దేశంచటాచల మహత్యం కలియుగకాలంలో త్రిమూర్తులలో గొప్ప దేవుడు ఎవరో తెలుసు.
నారదుడు మంత్రము చేయమని ఋషులకు సలహా ఇచ్చాడు. వారు త్రిమూర్తులకు భృగు మహర్షిని పంపారు. అహంకారానికి ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉంది. రహమాన్ శివుడిని దర్శించినప్పుడు వారు ఋషిని గుర్తించలేదు. అతను విష్ణువును దర్శించినప్పుడు విష్ణువు పాదరసం చూసినట్లుగా ప్రవర్తించాడు. కోపంతో భృగువు విష్ణువును చలికి తన్నాడు. విష్ణు క్షమాపణలు కోరాడు. ఋషి పాదాలను తాకినప్పుడు అతని పాదంలోని ఆదానా కన్ను కొట్టింది. విష్ణువు వక్షస్థలంలో నివసించే లక్ష్మి, భృగువు చేసిన పనికి అవమానంగా భావించి, వైకుంఠాన్ని వదిలి భూమ్మీద కల్లాపురానికి వెళ్ళింది. కొల్లాపూర్లో లక్ష్మి కాలవసుర అనే రాక్షసుడిని ఓడించింది. ఆమెను ముద్దుగా అంబాబాయి అని పిలుస్తారు. ఇక్కడి కోటిఫిపూర్ మహాలము ఆలయంలో ఆమెను దేవతగా పూజిస్తారు. విష్ణువు పర్వతాన్ని విడిచిపెట్టి, శ్రీనివాసునిగా మానవ రూపాన్ని ధరించాడు మరియు లక్ష్మిని వెతుకుతూ తిరుమల కొండకు చేరుకునే ముందు ధ్యానం చేయడం ప్రారంభించాడు. శ్రీనివాస పరిశాంతి లక్ష్మికి తెలుసు మరియు శివ భగవానుడు బ్రహ్మను ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు బ్రహ్మ ఆవు యొక్క దూడ అయ్యాడు. వాటిని ఆరుమల కొండ ప్రాంతాన్ని పాలించే చోళ రాజుకు అప్పగించారు. ఆవు మేతకు వెళ్ళినప్పుడు, ఆమె ప్రతిరోజూ శ్రీనివాసుడికి పాలు ఇస్తుంది. ఒక రోజు ఒక ఆవుల కాపరి దానిని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించి శ్రీనివాసుని గాయపరిచాడు. శ్రీనివాస ప్రభువు కోపంతో ఉన్న సేవకుల అపరాధాన్ని రాజు భరించాలి కాబట్టి అతను చోళరాజును రాక్షసునిగా మారమని శపించాడు. శాప విముక్తి కోసం రాజు వేడుకొనగా, రాజు తన కుమార్తె పద్మావతిని ఆకాశ రాజుగా జన్మించిన శ్రీనివాసుడి రూపంలో ఉన్న విష్ణువుతో వివాహం చేయమని చెప్పాడు. అక్కడి నుంచి శ్రీనివాసుడు వామలాదేవి ఆశ్రమానికి వెళ్ళాడు. నీల అనే పేరుగల శ్రీనివాస గంధర్వ యువరాణిని భూమిలో చూసిన ఆమె తలపై ఒక ఆవుల కాపరి మరియు జుట్టు రాలడం వల్ల ఏర్పడిన మచ్చను చూసింది. అంకితభావంతో ఆమె తన జుట్టును శ్రీనివాస శిరస్సుకు అద్భుతంగా జోడించింది, నేను కత్తిరించిన మచ్చ ఉన్న ప్రదేశంలో ఉంది. ఆమె భక్తికి శ్రీనివాస చలించిపోయి, ఆమెను డిగా పొందినందుకు ధన్యవాదాలు తెలిపాడు. మరియు తన భక్తులు తమ జుట్టును కత్తిరించి దానం చేస్తారని ఆమెను ఆశీర్వదించారు. కృష్ణ పెంపుడు తల్లి యశోద తన పూర్వ జన్మలో దేవి శ్రీనివాసుని తన కొడుకుగా ఆత్రంగా ఎదురుచూసింది. కృష్ణుడు వకుళాదేవిని బ్రీత్ తీసుకున్నప్పుడు ఈ జన్మలో చూసేవాడిని. కృష్ణుడి పెళ్లిని అతను తన పూర్వ జన్మలో చూడలేనందున, అతను శ్రీనివాసుడిగా వడాడకు వస్తానని, ఆమె వివాహం తరువాత చూడవచ్చు అని చెప్పాడు. ఆమె ఆశ్రమంలోకి ప్రవేశించిన తర్వాత అతను అమ్మ అని పిలిచాడు మరియు ఒక దేవతను స్వీకరించాడు. మరోవైపు, శ్రీనివాసుడి శాపం తరువాత, చోళరాజు మళ్లీ ఆకాశ రాజుగా జన్మించాడు మరియు వివాహం కోసం ఒక మంత్రాన్ని చేశాడు. పద్మావతి బాల ప్రతిరూపం చదువుతూ ఆమెను పద్మావతిగా పెంచింది. బంగారు కమలంలో ఉన్న ఈమెలమ్మ చాలా అందమైన యువరాణిగా ఎదిగింది.
ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉన్నప్పుడు గమనించి పద్మావతి దేవితో ప్రేమలో పడ్డాడు. ఆ సమయంలో పాద్యవతి తన స్నేహితురాలితో ఆడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏనుగు లేచి యువరాణి మరియు పద్యవతిని శ్రీనివాసుని వైపు వెంబడించి రక్షణ కోసం అతని ఆయుధాలను పట్టుకుంది. ఏనుగు గణేష్ పద్మావతి మరియు ఆమె స్నేహితుడు రాండ్లు శ్రీనివాస్ ఒకరినొకరు వివరాలు తెలుసుకున్నారు. మీకు వీడియో నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ పై క్లిక్.